హలో అందరికీ. సక్సెస్ఫుల్గా వారాహి నవరాత్రులు ఆరవ రోజు కూడా కంప్లీట్ అయిందండి. ఇవాళ అసలు మీ అందరికీ ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. ఒక ఫాలోవరు ఇన్స్టాగ్రామ్లో నాకు మెసేజ్ చేశారు, వాళ్ళ ఇంట్లో వారాహి అమ్మవారు కనిపించారు అని. తను పంపించిన ఫోటో చూసిన తర్వాత నాకైతే చాలా గూస్ బంప్స్ వచ్చేసాయండి. అంటే ఒళ్ళంతా జలదరిచ్చింది. మన నేనేం పాపం చేశానో నాకు తెలీదు. నాకైతే అమ్మవారు ఇంతవరకు కనిపించలేదు. నాకు తగ్గట్టు నా తోహతకు మించి చేస్తున్నానా లేదా నార్మల్గా చేస్తున్నానా అయితే నాకు తెలీదు. అమ్మ దర్శనం అయితే నాకు ఇంతవరకు కలగలేదండి. ఆవిడ పెట్టిన చాటింగ్, ఆ ఫోటో నేను మీకు లాస్ట్లో మొత్తం ట్యాగ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. కానీ అమ్మ నిదర్శనాలు ఏంటో, ఆవిడ ఎప్పుడు ఏం చేస్తుందో ఎవ్వరికీ తెలీదు. ఇక్కడ మీరు చూడొచ్చు, తను తన పేరు అది నేను మెన్షన్ చేయలేదు ఎందుకు అని. సో ఇదండి, అంతా అమ్మదయ. ఓకేనా? ఇంకా ఏమైనా మీకు డౌట్స్ ఉంటే నాకు ఒక్కసారి కామెంట్ చేయండి. బాయ్.